నువ్వు ఎక్కడ తీసుకెళ్ళమన్నా పార్క్ పార్క్ తీసుకెళ్ళను సండే తీసుకెళ్తాను ఇది సండే కాదు

तो बोलता है यार।, यार।, तो यार ना तो मैं पोटेंट ना तो क्या एक्टिंग आर्ट ना वाह डबल लेवल एक्टिंग आर्ट में ना ले हो ना तो इसे निचंगा ना डबल लेवल एक्टिंग आर्ट में रुप 20 रुपीस के दादी 20 रुपीस का ही पता है यार 20 रुपीस के मत कहे <laughs> <laughs> 20 रुपीस के तक तो ये రెండు సరిపోతాయా పార్క్ ఎక్కడ ఉంది మరి అయితే ట్వంటీ నీకు ఇచ్చేస్తాను సొంతలోకి వెళ్ళి పార్క్ లో ఆడేసుకొని వచ్చి కురికరేలు కొనిసుకొని వచ్చి వచ్చేటప్పుడు వెళ్ళిపోతావా సైడ్నీ చల్తాబెట్టి పద్దెడు భయ్యా అవుతాను వెళ్ళిపో వెళ్ళిపో అయితే స్కూల్కి వెళ్ళిపో అయితే బాయ్